ఎంఎస్ఆర్ ట్వంటీ సెవెన్ న్యూస్కు స్వాగతం వినాయకుని నిమజ్జనం ఎంతో భక్తి శ్రద్ధలతో భక్తులు నియమనిష్టాలు పాటిస్తూ వారందరూ వినాయకుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేయాలని ఉంటారు కానీ కొందరు కేవలం వారి సంతోషం కోసం మద్యం సేవిస్తూ డీజేలు మరియు డ్రమ్స్ పెట్టుకొని డాన్సులు వేస్తూ ఉంటారు ఏదైనా దేవునికి ఇష్టమైన సన్నాయి మేళం హారతులు ఇస్తూ దేవుణ్ణి నిమజ్జనం చేస్తే అలాంటిది దేవునికి మరియు ప్రతి ఒక్క భక్తులకు మంచి జరుగుతుంది అని వచ్చే సంవత్సరమైన మీలో మార్పు రావాలని కోరుకుంటూ సూర్యస్వామి దేవాలయ కమిటీ చైర్మన్ రామకృష్ణ గారు మాట్లాడారు ती घन पतिं भजेहं वा तीघन पतिं भजेहं वा तीघन पतिं भजेहं वा तिघन पतिं वा

ി ഘനപത്തിജേഹം വരണ ഷംവര പ്രദം ശ്രീവരണ ഷംവര പ്രദം ശ്രീവാര ഷംവര പ്ര ீவா திபி பஜே பாரணபம் திணபத்தி பஜேத सेवितचरणं भूतदिसं सेवितचरणं भूतदिसं सेवितचरणं भूतदिसं सेवितचरणं भूतभौतिक प्रपञ्चभरणम् ూర్ణా పని చేయాలను అనుపతి నాలుగు తొమ్మిది రోజులు అత్యంత వైభవంగా జరిగింది ఈరోజు తోజుగా నిమజ్జన కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా జరిగింది ఈ నిమజ్జన కార్యక్రమాలకు భక్తులు అనేక మంది విశ్లేషణ నిమజ్జన కార్యక్రమంలో ఈ డీకేలు చిత్త పెట్టకుండా సన్నాయి మేళం పెడితే చాలా బాగుంటుంది ఈ డీజెలు పెట్టినప్పటి నుంచి ఊటల్సా తాగటము తాగి ట్యాక్స్ వేయటము ఇలా మనం తొమ్మిది రోజులు ఇష్టంగా చేసుకున్న కార్యక్రమాన్ని లాస్ట్ రోజు అంతా దాన్ని అపవిత్రం చేస్తున్నారు కాబట్టి ఈ ఈ దీపావళిని మార్చుకొని ఆ డీజేలో అవన్నీ మానేసి అందరూ ఆ సన్నాయి మేళాన్ని ఉపయోగించి ఈ మధ్య చేయవలసిందిగా కోరుచున్నారు